హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా సింపుల్గా, టేస్టీగా, ఫాస్ట్గా అయిపోయే స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్నాక్ని తయారు చేసుకోవడానికి ఇంట్లో శనగపిండి ఒకటి ఉంటే చాలు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇందులోకి బియ్యం పిండిని కలపకుండా శనగపిండితోనే చాలా టేస్టీగా ఉండేలాగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్ దాకా కుకింగ్ ఆయిల్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ దాకా వాటర్ని కూడా వేసుకుని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకుని ఈ మూడు బాగా కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వైట్ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఆయిల్ అలాగే వాటర్, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 3 కప్పుల దాకా శనగపిండిని జల్లించుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసేలాగుంటే ఈ క్వాంటిటీని డబల్ చేసుకొని వేసుకోవాలి. 3 కప్పుల దాకా శనగపిండి వేసుకొని వీటినంతా జల్లించుకోవాలి. జల్లెడలో వచ్చిన వేస్టేజ్ అంతా పక్కన పడేసేయండి. ఇప్పుడు ఇందులోకి పించ్ ఆఫ్ పసుపు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వామును తీసుకొని అరచేతిలో వేసుకుని బాగా నలిపి వేసుకోవాలి. వామును వేసుకోవడం వల్ల డైజెస్ట్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. వీటన్నిటిని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఆయిల్ని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోకుండా ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి ఇలా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే ఇవన్నీ తయారు చేసేలోపు పిండి ఆరిపోతుంది. ఇప్పుడు ఇలాంటి 3 హోల్స్ ఉన్న స్టార్ మోడ్ని తీసుకొని, లేదంటే మీ దగ్గర సింగిల్ హోల్ ఉన్న స్టార్ మోడ్ బిల్లనైనా వేసుకోవచ్చు. ఈ బిల్లని జంతికల గొట్టంలో వేసుకొని సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని జంతికల గొట్టంలోకి పిండి ఎంతైతే సరిపోతుందో అంత పిండిని వేసుకోవాలి. చేతితో వేసుకున్నట్లయితే చేతికంతా పిండి అతుక్కుపోతుంది, అందుకని స్పూన్ తీసుకున్నట్లయితేనే చాలా నీట్గా ఉంటుంది. ఈ విధంగా జంతికల గొట్టంలో పిండిని వేసుకొని ఉంచుకోవాలి. మిగిలిన పిండి అంతా ఆరిపోకుండా ఒక ప్లేట్ పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇందులోకి బియ్యం పిండిని కానీ అలాగే పుట్నాల పప్పును కానీ ఏమీ యాడ్ చేసుకోలేదు. శనగపిండి ఒకటే వేసుకొని మాత్రమే తయారు చేస్తున్నాము. ఇలా ఒక సైడ్ అంతా బాగా కాగిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకొని కాల్చుకోవాలి.
రెండు వైపులా కాల్చుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత తీసేసుకోవాలి. ఈ శనగపిండి ఒకటే వేసి తయారు చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చమండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా అన్నిటినీ తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని చేతిలో పట్టుకోగానే విరిగిపోతున్నాయి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా తుంచుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకుని ఉంచుకున్నట్లయితే ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ అలాగే పిల్లల స్నాక్స్ డబ్బాలో వేసి ఇవ్వడానికి కానీ చాలా బాగుంటాయి. ఈ స్నాక్ని తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఇంట్లో శనగపిండి ఒకటి ఉంటే చాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ స్నాక్స్ని తయారు చేసుకోవచ్చు. అచ్చం మన స్వీట్ షాప్ స్టైల్లో కొన్నప్పుడు ఎలా ఉంటాయో అదే విధంగా ఉంటాయి, కరకరలాడుతూ చాలా క్రంచీగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.